మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ దివ్యమైనటువంటి దినాన ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభునామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాల్లో చాలామంది వారి ఆత్మీయ జీవితాలలో ప్రవీణటువంటి వారలరా ఆధ్యాత్మిక సంబంధమైన సంగతులను విషయంలో తొలగిపోతున్నారు. భక్తిని విడిచినటువంటి వారిగా వారి ఆత్మీయ జీవితంలో కదిలిపోతున్నారు. ఇప్పుడున్న భక్తి మరుసటి రోజు లేకుంటే మరుసటి నెలలో, మరుసటి సంవత్సరం దాకా వారు కలిగినటువంటి భక్తిని సరైన రీతిలో కాపాడుకోలేకపోతున్నారు. వాక్యం సెలవిస్తున్నటువంటి మంచి మాట ఏంటంటే, దైవ గ్రంథములో నుండి ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దామండి. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము దయచేసి 55వ కీర్తన 22వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునివాడు, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. నిజమే, చాలామంది వారి ఆత్మీయ జీవితంలో కదిలిపోతున్నారు, భక్తి విషయంలో కదిలిపోతున్నారు. ఇప్పుడున్నటువంటి విశ్వాసములో, ప్రారంభపు దినాలలో ఉన్నటువంటి విశ్వాసపు అనుభవాలలో వారి ఆత్మీయ జీవితం ఎంత మాత్రము స్థిరపరచబడకుండా కదిలిపోతున్నారు. విశ్వాసంలో కదిలిపోతున్నారు, ఆత్మీయతలో కదిలిపోతున్నారు, భక్తి జీవితంలో కదిలిపోతున్నారు, ప్రార్థనలో కదిలిపోతున్నారు. దేవుని రాజ్యానికి అనేకులు దూరంగా జరిగిపోతూ ఉన్నారు. కానీ వాక్యం సెలవిస్తుంది, నీవు కదల్చబడకుండా ఉండాలి అంటే దైవవాక్యం సెలవిచ్చుతున్న మంచి మాట ఏమిటంటే, నీ భారం యెహోవా మీద మోపుము. చాలామంది అప్పుల సమస్యలు ఉన్నాయని, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉన్నాయని, ఉద్యోగం రాలేదని, పిల్లలు సెటిల్ కాలేదని, భవిష్యత్తు క్షేమంగా లేదని చాలామంది ప్రేమైనటువంటి వారులారా వారు కలిగినటువంటి ఆత్మీయతలో కదిలిపోతూ ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునివాడు. నేనంటాను, మనుష్యులు మనలను ఎంత మాత్రమో ఆదుకొననేరరు, కానీ మనలను ఆదుకొనువాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. ఏ మనుష్యుడు ఆదుకోలేనటువంటి సంగతుల విషయములో ఒక్కొక్కరి జీవితాలలో ప్రభు ఆదుకున్నాడు, ఆదరించాడు, పోషించాడు, క్షేమాన్ని కలగచేశాడు, ఆరోగ్యమునిచ్చాడు. మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన్ని జీవితంలో కార్యం చేయాలి అంటే కదల్చబడిన వ్యక్తివిగా ఉండకూడదు. కొంతమంది కొన్ని రోజులు భక్తి చేసి కొంతకాలం మరలా లోకములో లోక సంబంధమైన కార్యాల్లో జీవిస్తూ ఉంటారు. కానీ వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. ఎవరైనా మన భారమును దేవుని మీద మోపగలిగితే చాలు, ఆయన మన పక్షమున గొప్ప కార్యాలు చేస్తాడు. బైబిల్లో ఇంకొక మంచి మాటని మనం ధ్యానం చేస్తుంటే, దయచేసి యెషయా గ్రంథము 57వ అధ్యాయము, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 20వ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును. దుష్టులకు నెమ్మదుండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. భక్తిహీనులు ఎట్లాంటి వాళ్ళు అంటే కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును. నిజమే, భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు. సముద్రానికి ఉన్నటువంటి అనుభవం ఏంటంటే, ఇది ఒక్కసారి ఊ అని బయటకు వస్తుంది, మరలా ఊ అని వెనక్కి వెళుతుంది. బైబిల్ అది చెబుతుంది, భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు అని. సముద్రము తటస్థముగా ఉండదు, ఆటుపోట్లు. అందుకే సముద్రానికి ఆటు ఉంటుంది, పోటు ఉంటుంది. కొంతకాలమేమో ముందుకు వస్తుంది, కొంతకాలమేమో వెనక్కి వెళుతుంది. కారణం ఏమిటంటే, ఎందుకు సముద్రము ఆటు పోటుకు గురవుతుందంటే, అందుకే ప్రేమైనటువంటి వారులరా, అందుకే దేవుడు భక్తిహీనులను సముద్రముతో పోల్చుతున్నాడు. కొన్ని రోజులు ఓ అని భక్తి బాగా చేస్తారు, కొన్ని రోజులు వెనక్కి వెళ్ళిపోతారు. కొంతకాలం ఆత్మీయతలో మునిగినట్లుగా ఉంటారు, తేలినట్లుగా ఉంటారు. కొంతమంది ఏమో కొంతకాలమేమో లోకానుసారమైనటువంటి మనసు కలిగిన వారు. అందుకే అక్కడ రాస్తున్నాడు, భక్తిహీనులు సముద్రము వంటి వారు. ఏంటి సముద్రము అంటే, సముద్రము ప్రేమైనటువంటి వారులరా, ఇది ముందుకి వెనక్కి కదలటమే కాకుండా దీనికున్న రెండవ స్వభావం ఏంటంటే, ఇది మైలను బురదను పైకి లేపుతుందంట. దాచుకోదు మైల, లోపల ఉండనివ్వదు మైలని. బురదని చెత్తని ఎంత మాత్రం లోపల ఉంచుకోకుండా ఏం చేస్తుందంటే ఇది పైకి లేపుతుంది. మన ఆత్మీయ జీవితాలలో మనము భక్తిహీనుల వంటి వారి కాకుండా నీతిమంతుల వంటి వారిమైతే నా దేవుడు ఎన్నడూ మనలను కదలనీయడో, స్థిరపరుస్తాడు. స్థిరముగా నీవు ఉండాలి అంటే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నీతిమంతులుగా మనం మార్చబడదుముగాక. మన నీతి మన ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి మనము కలిగినటువంటి ఆ దేవుని నీతి మనలను ఆటుపోట్లకు గురి చేయదు. మనకు బాగా తెలుసు, ఎందరో భక్తులు చివరికి వారి ప్రాణం మీదకు వచ్చినా కానీ ఎంత మాత్రము దేవుని సన్నిధిని విడిచిపెట్టిన వాళ్ళు కాదు. మనకు బాగా తెలుసు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు. ఈ దైవ భయము కలిగినటువంటి ప్రేమైనటువంటి వారులరా, ఈ యవనస్తులు ఎంత మాత్రము కూడా రాజు నిలవబెట్టించినటువంటి ఆ పెద్ద విగ్రహానికి నమస్కారం చేయలే. నేనంటాను, తన తోటి స్నేహితులని ఉంటారు, ఆ ఏముందలే ఆ ఏముందలే, లేచి వంగిలేద్దాం, యేసు ప్రభువే మన ఎదుట ఉన్నట్టు వంగిలేద్దాం అనుకోవాలా. ఒక ఆమెను నేను అడిగా, ఏమమ్మా సిస్టర్, ఎందుకమ్మా నువ్వు రెండోసారి బాప్తిస్మం తీసుకున్నావు అని. ఎందుకమ్మా నువ్వు రెండోసారి బాప్తిస్మం తీసుకున్నావు? ఒకప్పుడు నువ్వు తీసుకున్న బాప్తిస్మం మంచిదే కదా, రెండోసారి ఎందుకు తీసుకున్నావు అంటే ఆ సిస్టర్ నాకు చెప్పిన మాట ఏమిటంటే, అనయ్య పలానోళ్ళు ఒప్పుకోలేదు, తీసుకో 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 అని గుంజుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అన్నయ్య, అందుకే బాప్తిస్మం తీసుకున్నా. ఆ ఏముందిలే నీళ్ళల్లో మునిగి లేవటమేగా అనుకొని నీళ్ళల్లో మునిగి లేచాను అన్నయ్య అంది. ఎంత అవివేకం నిజంగా. నిన్ను వారించేటటువంటి వారిని నీవు నేను తీసుకున్నానంటే నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు లేరు. నేను తీసుకోను, ఒకసారి తీసుకున్నానని నువ్వు గట్టిగా మాట్లాడితే, నేను తీసుకున్న బాప్తిస్మం సరి అయినదే, యోగ్యమైనదే, నేను ఎందుకు బాప్తిస్మం తీసుకోవాలా, వాక్యానుసారముగా నేను బాప్తిస్మం తీసుకున్నాను అని నువ్వు వారించగలిగితే నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు కూడా నిన్నేమి అనరు. ఆమె చెప్పిన మాట ఏమిటంటే, ఆ ఏదైతే మళ్ళీ వీళ్ళ పోడు బోద్దలే, నీళ్ళలో ముంచి లేవటమేగా, మునిగి లేవటమేగా అని అంట. అంటే వారి ఆత్మీయ జీవితంలో ప్రేమైనటువంటి వారిలో మనుషులకు ఇష్టముగా ఉండాలనుకుంటున్నారు కానీ దేవునికి ఇష్టముగా ఉండాలనుకోవట్లా, దైవ చిత్తానుసారముగా నడిపించబడాలనుకోవట్లేదు కానీ మనుషులకు ఇష్టముగా ఉండాలని కోరుకుంటున్నారు. వాక్యం సెలవిస్తుంది, మనుషులు మెచ్చుకుని వాడు యోగ్యుడు కాదు కానీ దేవుడు మెచ్చుకుని వాడే యోగ్యుడు అని వాక్యం సెలవిస్తుంది. భక్తిహీనుల స్వభావం ఏమిటి అంటే అది బురదను మైలను పైకి వేస్తుంది. కానీ వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. వీళ్ళు కూడా అనుకోవచ్చుగా, షడ్రక మేషాకు అబేద్నెగోలో కూడా ఇంతమంది రాజు నిలవబెట్టించినటువంటి ప్రతిమకు నమస్కారం చేస్తున్నారు కదా, మనం కూడా యేసు ప్రభువా స్తోత్రమయ్యా, నువ్వే నా ఎదుటికి ఉన్నావని వంగి సాగిలపడి లేవలేదండి. రాజు నిలవబెట్టించిన ఈ ప్రతిమకు మేము నమస్కారం చేయం అని వాళ్ళు ప్రతిన పూనారు. దైవ భయం కలిగినారు, దైవ భక్తి కలిగినటువంటి వారు. అందుకే ప్రేమైనటువంటి వారు దైవనీతిని కలిగి ఉన్నారు కనుకనే వాళ్ళని ఎవరు కదిలించలేకపోయారు. రాజు కూడా వచ్చి నిలవబెట్టించినటువంటి విగ్రహానికి నమస్కారం చేయండి, మీకోసమని మరోమారు నేను ఈ సంగీత వాయిద్యాలన్నీ మరోసారి వాయించేటట్లుగా ఆజ్ఞాపిస్తానన్నా కానీ వీళ్ళ ముగ్గురు షడ్రక మేషాకు అబేద్నెగోలు ఎంత మాత్రమో రాజు యొక్క మాటకి లోబడక దైవ చిత్తానికి లోబడిన వారై నీతిమంతులుగా తమ జీవితంలో దేవునికి ఇచ్చిన మాటకు లోబడ్డారు. అందుకే వీళ్ళని ముగ్గురుని తీసుకుని వెళ్ళి ఏడంతలుగా ఆ అగ్నిగుండాన్ని వేడి చేసి ముగ్గురుని తీసుకుని వెళ్ళి ఆ అగ్నిగుండంలో వేసినా కానీ ఆశ్చర్యం ఏమిటంటే, ఏ దేవుని సన్నిధిలోనైతే నిలవబడ్డారో తమ భక్తి విషయంలో, తమ విశ్వాస విషయంలో, తన దేవుని విషయంలో కదల్చబడలేదే. అదిగో ఆ అనుభవాన్ని చూచినటువంటి దయాళుడైన దేవుడు గొప్ప కార్యం చేసి ఆ అగ్ని బలమును ఆయన చల్లార్చాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మన జీవితాలలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, అది ఏ పరిస్థితి వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత సమస్యలు వచ్చినా, నేనంటాను ప్రియమైనటువంటి వారులారా, ఇశ్రాయేలీయులను కాపాడువాడు కొనకడో నిద్రపోడని వాక్యం సెలవిస్తుంది. నిన్ను ఆయన విడిచిపెట్టడు, నిన్ను ఆయన శ్రమల ఇబ్బందులలో విడిచిపెట్టడు, నిన్ను ఆయన అగ్నిగుండంలో విడిచిపెట్టడు, నిన్ను ఆయన ఐగుప్తులో విడిచిపెట్టడు, నిన్ను ఆయన శత్రువులకు అప్పగించడు, నిన్ను ఆయన అప్పులలో ఉండనివ్వడు, నిన్ను ఆయన ప్రియమైనటువంటి వారి రోగాలలో ఉండనివ్వడు, నిన్ను ఆయన శత్రు భయముల మధ్యలో ఉండనివ్వడు. నా దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు. ఎప్పుడో తెలుసా? నీవు దేవుని కొరకు నిలవబడినప్పుడు, నీ ఆత్మీయ జీవితంలో ఎన్నడూ కదల్చబడక ప్రభువే నాకు కావాలి కానీ లోకము నాకు అక్కర్లేదు, లోక సంబంధమైన సంగతులు యందు నేను జీవించను అని నువ్వు ఒక మంచి తీర్మానముతో ప్రభు సన్నిధిలో నిలవబడతావే, అదిగో అప్పుడు నా దేవుడు నీ పక్షాన నిలిచి నిన్ను కదలనీయడు. అందుకే బైబిల్ చెబుతుంది, ప్రేమైనటువంటి వారులారా, భక్తిహీనులను నీతిమంతులను ఆయన కదలనీయడు. భక్తిహీనులైతే సముద్రము వంటి వారు కదిలిపోతూనే ఉంటారు, కదులుతూనే ఉంటారు, కదులుతూనే ఉంటారు, కదులుతూనే ఉంటారు. నీ విషయంలో నా దేవుని ఉద్దేశం ఏమిటో తెలుసా? నా దేవుడు నిన్నెన్నడూ కదలనీయడు. అందుకే నీ భారం ఏది ఉన్నా, నీ భారం ఏది ఉన్నా నువ్వు ప్రభు మీద మోపగలిగితే చాలు. అందుకే అంటున్నాడు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనువాడు. నీతిమంతులను ఆయన ఎన్నడు కదలనీయడు. కదలనిచ్చాడా? మొర్దెకైని కదలనిచ్చాడా? కదలనివ్వలేదే. మనల్ని ఎందుకు కదలనిస్తాడు ఆయన? శత్రువుల మధ్యలో ఉన్నా కానీ, శత్రువు బలవంతుడైనా కానీ, శత్రువు ఉన్నత స్థలములలో ఉన్నా కానీ, మహనీయుడైన దేవుడు ప్రియులారా మొర్దెకైన కదలనివ్వలా. ఎవరైతే శత్రువుగా ఉన్నారో, ఎవరైతే మొర్దెకైన నాశనం చెయ్యాలి, మొర్దెకై యొక్క జాతిని అనగా యూదా వారిని నాశనము చేసి సమూలముగా లేకుండా చేయాలని అనుకున్నటువంటి ఆ వ్యక్తినే మహిమ కలిగిన దేవుడు సమూలముగా లేకుండా చేశాడు. అతనిని, అతని ఇంటి వారిని అందరినీ ప్రభు లేకుండా చేశాడు. నీతిమంతుడైనటువంటి మొర్దెకైన ఆయన కదలని ఇలా నిన్నెట్లా కదలనిస్తాడు? నిన్నెట్లా వదిలిపెడతాడు? నిన్నెట్లాగ విడిచిపెడతాడు? నిన్నెట్లాగ ఇబ్బందులు కొలుములో విడిచిపెడతాడు? ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, అందుకే నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు కదలకుండా ఉండాలనే దేవుని ఉన్నతమైన ఉద్దేశము. అందుకే రా ప్రభు పాదాల చెంతకి. నీ భారం ఏదున్నా, నీ సమస్య ఏదున్నా, నీ దుఃఖం ఏదున్నా, నీ కన్నీరు ఏదున్నా, నీ ఇబ్బందులు ఏదున్నా, నిన్ను కలవరపరిచేటటువంటి ప్రతి పరిస్థితి ఏదున్నా కానీ నా ప్రభు సన్నిధిలో నిలిచి, ప్రభువా నా పరిస్థితి దయ్యా, నన్ను కదలనివ్వకయ్యా అని ప్రభు మీద నీ భారాన్ని మోపగలిగితే చాలు. నీతిమంతులను ఆయన ఎన్నడో కదలనీయడు. నువ్వు కదలకుండా ఉండాలి అనేటటువంటి ఉద్దేశము నీకుంటే ప్రభు పాదాల చెంతకొచ్చి, ప్రభువా నా పరిస్థితి అదే, నా ఇబ్బంది దయ్యా అని నువ్వు చెప్పగలుగుతావా? ప్రభుకు మొరపెట్టగలుగుతావా? నీ భారాన్ని దేవుని మీద మోపగలుగుతావా? దేవుని సన్నిధిలో దేవునికి అప్పగించగలుగుతావా నీ ప్రతి సంగతి? నా దేవుడు నిన్ను ఏ స్థితిలోనైనా ఏ పరిస్థితిలోనైనా ఆయన నీతిమంతులను కదలనీయడు అని వాక్యము చాలా తేటగా సెలవిచ్చుచుంది ప్రియమైనటువంటి దేవుని పిల్లారా. అందుకే రా ప్రభు పాదాల చెంత ఓ మంచి మాటని చూపించి నేను ముందుకు వెళతా ప్రియమైనటువంటి వారులారా. దేవుని ఉద్దేశం ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక దయచేసి 15వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక దయచేసి 18వ అధ్యాయము, సారీ 15వ అధ్యాయము 58వ వాక్యం. కొరింథీ మొదటి పత్రిక 15:58. కాగా నా ప్రియ సహోదరులారా, ఆయన మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. రాయబడిన మంచి మాట ఏంటంటే, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారునై ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. మన ప్రయాసం వ్యర్థం కాదు. ఇంతవరకు మనం చేసిన భక్తి, మన ఆత్మీయత, మన విశ్వాసం, మన ప్రార్థన, మన పరిశుద్ధత ఆయన వ్యర్థపరచువాడు కాదు. అందుకంటున్నాడు, మీ ప్రయాసము వ్యర్థము కాదని మీరు ఎరిగి స్థిరులను కదలని వారునై ఉండాలని దేవుని ఉద్దేశం. ప్రియమైనటువంటి వారిలో కదిలిపోతున్నావా? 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 ఏమైపోతావో తెలుసా? భక్తిహీనుడు భక్తిహీనురాలు అయిపోతావు. భక్తిహీనులు కదిలిపోతారని వాక్యం సెలవిస్తుంది. సముద్రం వలె వారు కదిలిపోతారని వాక్యం సెలవిస్తుంది.
నువ్వు పరిస్థితులను చూచి, ఇబ్బందులను చూచి దేవుని విడిచిపెట్టి, దైవిక సంబంధమైన సంగతులను విడిచిపెట్టి లోకానుసారమైనటువంటి వ్యక్తిగా మార్చబడుతున్నావేమో, జాగ్రత్త. నా దేవుడు నీతిమంతులను ఎన్నడూ కదలనివ్వకుండా క్షేమాన్ని కలగచేయు దేవుడు కనుక అటు కృపతో ప్రభు మనలను అంతం వరకు స్థిరులను కదలని వారిగా ప్రభు మనలను మార్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగిన బాహుల్లో ఈ దినమున ఆయన మీ సన్నిధిలోనికి చేరి వచ్చుటకు మీరు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. మీ మహాకనికరమును బట్టి, దయను బట్టి అయ్యా, గత రాత్రంతా కాపాడినవాడా, ఈ దినము కూడా మీ రెక్కల చాటును మమ్మలను భద్రపరిచి మా బిడ్డల యొక్క చేతి పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలను, వాళ్ళు వెళుతున్న మార్గాలన్నింటినీ సరిచేసి క్షేమంతో నింపండి. బిడ్డలు ఎవరు ప్రభువ కదల్చబడక స్థిరులను కదలని వారునై అంతము వరకు మీ కొరకు జీవించుటకు సహాయం చేయండి. నిజమే, నీ భారం యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకొనువాడని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. అటు అనుభవాల్లో మా ప్రతి భారమును మీ మీద మోపునట్లుగా మీరే మమ్మల్ని సిద్ధపరచమని, అట్టి జ్ఞానాత్మను దయచేసి కృపలో భద్రపరచమని, మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ కుటుంబాలు దీవించి నానాటికి ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలం తోడండి. కదలక స్థిరులముగా అంతము వరకు, ఆయన రాజ్య పర్యంతము వరకు నిలుచుటకు ప్రభు కృప అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.